హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఆ, చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ చింతామణి సంతకైతే వచ్చినాం. చూడండి, ఇదైతే దూడల వీడియో అయితే చాలా రోజుల తర్వాత అయితే తీస్తున్నా. ఒక వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది దూడల వీడియో తీయక. ఆ, ఒకసారి చూడండి దూడల క్వాలిటీ ఎలా ఉందో. ఒకసారి దూడలు ఎవరైనా కొనాలన్నా కానీ కొన్నా కానీ ఆ, మీరైతే చెక్ చేసుకుని మరీ కొనుక్కోవాలి. సన్లు కానీ పళ్ళు కానీ ఎలా ఉన్నాయో, ఆ, నడక ఎలా ఉంది, బ్రీడ్ ఎలా ఉంది కూడా చూసుకొని కొనుక్కోవాలి. అంతే మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్న వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే లైక్ చేయండి, అంతే షేర్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత ప్రతి ఆదివారం జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, రెండు దూడలు అయితే, ఒక దూడ అయితే మంచి క్వాలిటీలో ఉంది, అంతే ఇంకో దూడ కూడా బాగుంది. చూడండి ఒకసారి బ్రీడ్ అయితే ఎట్లా ఉందో, మంచి బ్రీడ్, టాప్ క్వాలిటీలో ఉంది బ్రీడ్ అయితే. ఒకసారి చూడండి, ఎక్సలెంట్గా ఉంది దూడ అయితే. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్ననైతే. ఎన్ని నెలల దూడ, ఎన్ని నెలలు అన్న దూడ ఇది?
ఆరారు నెలలు ఆరారు నెలలు
ఆరారు నెలలు ఉందా? ఇంకా పెరగలేదు, చిన్నగానే ఉంది. ఆరు నెలలు అంటే ఇంకా పెరగాలన్నా తక్కువ మేపారు, అది
పెరుగుతుంది డెవలప్మెంట్.
డెవలప్మెంట్ తక్కువ ఉంది కొంచెం, అంటే మేపుడు సరిగ్గా లేదనుకో. పాలపల్ల మీద ఉందా? పాలపల్ల మీద ఉందా?
పాల పళ్ళు మీద.
రేట్ ఏం చెప్తున్నావు?
రేట్ రెండు థర్టీ సిక్స్ చెప్తాను.
రెండు కలిపి జత. చూడండి, రెండు కలిసి జత అయితే ఆరు ఆరు నెలలు అంట, ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు అన్న అయితే జత అయితే. చూడండి, ఇదైతే బ్రీడ్ చాలా బాగుంది. అంతే ఇంకోటి కూడా చూడండి, ముప్పై ఆరు వేలు ఈ జత. చూడండి, ఇది కూడా పాలపళ్ళు, ఆరు నెలలు,
ప్యూర్ హెచ్ఎఫ్
ప్యూర్ హెచ్ఎఫ్లో ఉంది. ఇది కొద్దిగా ప్యూర్ లేదు కదా, అది ప్యూర్ ఉంది కానీ కొంచెం
ప్యూర్ ఉంది, రవాంచి తక్కువ ఉంది.
కొద్దిగా తక్కువ ఉంది. ఇప్పుడు ఫైనల్గా ఇచ్చేది రేట్
ఫైనల్లో ముప్పై అయితే ఇచ్చేస్తాను.
ముప్పై లోపల రాదా?
బాగా.
ముప్పై లోపల రాదంట, ముప్పై వేలు అయితే ఇస్తాడంట అన్న. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్, పాలపళ్ళ మీద ఉన్నాయి దూడలు రెండు. ఓకే చూడండి, ఒకటైతే హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది, ఆ సైజు మంచిగా ఉంది, దూడ కూడా కండిషన్లో ఉంది. ఒకసారి అయితే కనుక్కుందాం రేట్ ఏం చెప్తున్నాడో. పళ్ళేసిందా అన్న దూడ?
రెండు పళ్ళు సార్, రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఏం చెప్తున్నావు అన్న రేటు?
నలభై రెండు చెప్తున్నాను సార్.
నలభై రెండు వేలు చెప్తున్నావా? ఇచ్చేదన్న రేటు
ముప్పై తొమ్మిది అయితే ఇచ్చేస్తాను సార్.
ముప్పై తొమ్మిది, ముప్పై ఐదు వేలు లోపల రాదన్న?
ముప్పై ఐదు లోపల లేదు సార్.
ముప్పై ఐదు వేలు లోపల.
సైజు ఉంది కదా, సైజు ఉంది.
చూడండి సైజు ఉంది, రెండు పళ్ళు దూడ, నలభై రెండు వేలు అట్లా చెప్తున్నాడు.
హే
ఎంత సైజు ఉంది, బాగుంది, సైజు బాగుంది, అడ్డర్ క్వాలిటీ బాగుంది, అంతే నిప్పలు కూడా బాగున్నాయి. చూడండి, నాలుగు నిప్పలు కూడా చూపెడుతుంది మీకు. సరే గ్యాప్ ఉంది నాలుగు నిప్పలకైతే, ఆ పొడుగు ఉన్నాయి నాలుగు నిప్పలు అయితే. చూడండి ఒకసారి సైజు చూడండి ఎంత సైజు ఉందో చూడండి. ఫైనల్ ఎంత అంటున్నావునా?
సార్
ఫైనల్ ఎంత అంటున్నావు?
చెప్పండి కదా, ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది అయితే ఇచ్చేస్తాను.
ముప్పై తొమ్మిది వేలు, ముప్పై ఎనిమిది, ఇంకా దాని కింద అయితే రాదు.
లేదు సార్, సైజు ఉంది, బ్రీడ్ ఉంది.
ప్రెగ్నెంట్ ఏమన్నా?
ప్రెగ్నెంట్ సమయాన్ని ఇప్పించిండమ్మా, రెండు నెలలేమో అయింది అంటున్నాడు.
సెమన్ ఇప్పించారు. చూడండి, సెమన్ ఇప్పించినారంట, రెండు నెలలు అంట, గ్యారంటీ అనేది లేదు. సెమన్ రెండు నెలలు అని చెప్తే గ్యారంటీ అనేది లేదు. ఓకేనా ఫ్రెండ్? చూడండి ఎట్లయితే ఉన్నాయి దూడలు, రేట్లు కూడా ఓకేనా.
హలో ఫ్రెండ్స్, చూడండి ఒకటి టాప్ బ్రీడ్ అండి. ఎంత టాప్ అంటే అంత టాప్లో ఉంది. ఇంకా పల్లే లేదు, ఇంకా పాల పళ్ళ మీదనే ఉంది. చూడండి వైట్ బ్రీడు, మనకి ప్రెగ్నెంట్ అంట, ఎనిమిదో నెల నడుస్తుంది. అంటే ఏడు నెలలు కంప్లీట్ అయిందో కాలేదో ఒకసారి అయితే కనుక్కుందాం. అంతే రేటు కూడా ఏం చెప్తున్నాడో చూడండి. సైజు ఉంది, పాల పళ్ళ మీద ఉంది కాబట్టి ఓకేనా. మీకైతే అడ్డర్ క్వాలిటీ చూడండి, కొంచెం నడిపినా ముడుతుంది, మంచి అడ్డర్ ఫిట్టింగ్ వస్తుంది. పెద్దదైతే ఇదైతే ఒకవేళ మీరు రెడీ మీద కొనాలంటే లక్ష పైన అవుతుంది. సరే అయితే ఇప్పుడైతే రేటు కనుక్కుందాం. ఇంకా రెండు నెలలు మేపాల్సి వస్తుంది కాబట్టి ఎంత రేటుకి వస్తుందో. ఏం రేటు చెప్తున్నావు అన్న దీన్ని?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నావా? పళ్ళు వేసిందా?
ఇంకా లేదన్నా.
పాల పళ్ళ మీద ఉంది.
ఉందన్నా.
ఎన్ని ఎన్ని నెలలు ప్రెగ్నెంట్?
సెవెన్ మంత్స్ కంప్లీట్ అయ్యిందన్న.
సెవెన్ మంత్స్ కంప్లీట్ అయింది, ఎయిత్లోకి వచ్చిందా? ఇచ్చే రేట్ అన్న
ఎనభై వేలకైతే ఇస్తామన్నా.
ఫైనల్ ఎనభై వేలు.
ఎనభై వేలు.
ఎనభై వేలు లోపల రాదా? రాదా? చూడండి ఎనభై వేలు అయితే వస్తుందంట.
బ్రీడ్ ఉంది చూడన్నా.
బ్రీడ్ ఉంది, సైజు ఉంది పడ్డ. చూడండి మీరే ఒకసారి. ఈ బ్రీడ్ మనకి పంజాబ్ బ్రీడ్ లాగా ఉంది, టాప్ క్వాలిటీ ఉంది. ఏబిఎస్ సిమ్మలు ఉంటాయి కదా, ఆ సిమ్మలు వేస్తేనే వస్తాయి మనకి ఇట్లాంటి బ్రీడ్లు. ఆ బ్రీడ్ అయితే చాలా బాగుంది. రేట్ ఎనభై వేలు అయినా కొనుక్కోవచ్చు, ఎందుకంటే రెండు నెలలే కదా మేపేది. మీరు ఒకవేళ మేపుకుంటే మీకు ఫస్ట్ లాక్టేషన్ మీకు ఎనిమిది నుంచి పది లీటర్ల మధ్యలో రావచ్చు. చూడండి, ఎందుకంటే బ్రీడ్ ఉంది ఫ్రెండ్స్. బ్రీడ్ లేకుంటే అయితే మనం అయితే మిల్క్ ఆ మిల్క్ చెప్పం. ఎనిమిది లీటర్లు అయితే రాదా వస్తుందా మీరైతే ఎక్స్పెక్టేషన్ చూడండి.
అన్న ఎనభై ఐదు ఎనభై ఐదు ఏడు తింగ్లన్నా పొలా.
ఓకేనా ఫ్రెండ్స్, thank you. అంతే ఇంకా దూడలు ఉన్నాయి, ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నారో. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే ప్రెగ్నెంట్ దూడ అయితే ఎన్ని పళ్ళు ఒకసారి అయితే కనుక్కుందాం రేటు ఏందో. ఎన్ని పళ్ళు అన్న ఇది?
అన్నా ఇది పొల్లేదు, పొలం పడ్డ పొల్లు లేదు, పొలము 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 ఐదు ఇసి ఆరులో ఉంది.
పళ్ళు లేదు, పాల పళ్ళ మీద ఉంది. పొలము. ఎన్ని నెలలు? ఎన్ని నెలలు? ఐదు ఇడిచి ఆరులో ఉంది, అంటే ఐదు నెలలు కంప్లీట్ అయిపోయింది.
ఐదు నెలలు కంప్లీట్ అయ్యి ఆరు నెలల ఉంది.
చూడండి ఐదు నెలల ప్రెగ్నెంట్ అయితే కంప్లీట్ అయిందంట. ఇంకా మనకైతే ఆరు నెలల్లో పడిందంట. పాల పళ్ళ మీద ఉంది, పళ్ళే లేదంట. చూడండి ఫ్రెండ్స్, పాల పళ్ళు అంటే ఇంకా పళ్ళే లేదు, పాల పళ్ళ మీద ఉంది. ఐదు నెలలు కంప్లీట్ అయ్యి ఆరో నెలలు అయితే రన్నింగ్లో ఉంది. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. అంతే ఇంకో రెండు దూడలు ఉన్నాయి, ఆ రేట్లు కూడా కనుక్కుందాం. దాని రేట్ ఏం చెప్తున్నావు బాబాయ్?
అన్నా నలభై ఐదు వేలు చెప్పినాను, నలభై ఐదు వేలు చెప్పి నడుస్తుంది.
నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఆరో నెల ప్రెగ్నెంట్ నడుస్తుంది. ఇచ్చేది ఫైనల్
ఫైనల్ ఇచ్చేది నలభై వేలు అయితే ఇస్తాను.
నలభై వేలు. నలభై వేలు రూపాయలు రాదా? ముప్పై ఐదు వేలు, ముప్పై రెండు వేలు అట్లా లేదా?
లేదన్నా.
ఫస్ట్ అయితే ఎంత రావచ్చు మిల్క్?
అన్న ఫస్ట్ అయితే బ్లాక్ కదా, ఒక పూటకి ఒక ఎనిమిది ఇంకా పది లీటర్లు వస్తుంది ఒక పూటకి.
ఎనిమిది వస్తుందా అన్న? ఒక ఐదు నుంచి ఆరు అయితే కన్ఫామ్ ఉంటుందా?
కన్ఫర్మ్ ఐదు నుంచి ఆరు కన్ఫర్మ్.
ఒక ఐదు నుంచి ఆరు. చూడండి బ్లాక్ ఉంది, కొంచెం క్రాస్ కాబట్టి ఒక ఐదు నుంచి అన్న అయితే ఎనిమిది అంటున్నాడు, మీరు ఐదు నుంచి ఆరు పెట్టుకోవచ్చు. అంతే. ఈ వైట్ కూడా పల్లేసిందా?
లేదు పొల్లేషన్ లేదన్న, లేదు.
పల్లేసింది లేదు. అదేం చెప్తున్నావు రేటు?
అది నలభై రెండు వేలు చెప్తా.
నలభై రెండు వేలు. ఎందుకు దానికి ఎక్కువ చెప్తున్నావు? పొలం లేదు కదా, ప్రెగ్నెంట్
లేదు ఫ్రెండ్ బ్రీడ్ ఉంది కదా హెచ్ఎఫ్ బ్రీడ్ కండిషన్ లేదా పల్లె కండిషన్లో బ్రీడ్ ఉంది, లెక్క ఉంది
బ్రీడ్ ఉందానా? కండిషన్ లేదు కదా మరి. అంతేనా? బ్రీడ్ ఉంటే రేట్ అంటావు.
రేటు.
చూడండి బ్రీడ్ ఉందట, కండిషన్ లేదని నేను అడిగిన రేట్ కూడా ఎందుకు ఎక్కువ చెప్తున్నావు అంటే బ్రీడ్ ఎక్కువ ఉంది అని అంటున్నాడు. కండిషన్ లేదు, అది కూడా రేట్ అయితే అంతే సేమ్ చెప్పినాడు ప్రెగ్నెంట్ దానిలాగా. ఇంకో చిన్న దూడ ఉంది, అది ఇప్పుడు ఇచ్చే రేట్ అన్న అది ఫైనల్. ఇది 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 ఫైనల్ వైట్ వైట్ వైట్
అన్నా ఇది ఇదా అన్న ముప్పై నాలుగు ముప్పై ఐదు వేలు అయితే
ముప్పై నాలుగు ముప్పై ఐదు వేలు అంట. ముప్పై లోపల రాదా?
వెయ్యి తక్కువ లేదండి ముప్పై లోపల.
ఇదేం చెప్తున్నావు దూడ చిన్నది?
అన్న ఇది ఇరవై మూడు చెప్తాను.
ఇరవై మూడు చెప్తున్నావు. ఇది పళ్ళు వేసిందా?
లేదు పొల్లేసి లేదు.
ఎన్ని నెలల దూడ ఇది?
ఇది అమ్మమ్మ అంటే ఒక ఆరు నెలలు, ఆరు నెలలు
ఆరు నెలలు. ఆరు నెలల దూడ అంట. చూడండి, ఇది రేట్ అన్న
రేటు ఇరవై మూడు చెప్పిండు ఫైనల్ అయితే ఒక పదిహేడు పద్దెనిమిది వేలు.
ఇరవై పదిహేడు పద్దెనిమిది. అటు ఇటుగా మీరు దగ్గరకు వచ్చి చేసుకుంటే అటు ఇటుగా పదిహేడు పద్దెనిమిది అంటున్నాడు, ఒక వెయ్యి తగ్గొచ్చు, ఒక వెయ్యి ఐదు వందలు అటు ఇటుగా అవుతుంది. చూసుకొని బేరం చేసుకోవాలి. ఓకేనా? బ్రీడ్ని బట్టి చూసుకొని సెలెక్ట్ చేసుకొని వాటి పళ్ళు చెక్ చేసుకోవాలి. అంతే. పొలం ఏమన్నా ఉంటే ఒకవేళ డాక్టర్ ఇక్కడ అందుబాటులో ఉంటాడా?
ఉంటారు ఉంటారు వాళ్ళు వస్తారు, పొద్దున్న వచ్చేసారు కరెక్ట్గా చెప్తారు వాళ్ళు, కరెక్ట్గా చెప్తారు.
చెక్ చేసి కరెక్ట్గా చెప్తారా? కరెక్ట్గా చెప్తాడు. ఎంత తీసుకుంటాడు డాక్టర్ చెకప్?
డాక్టర్ పొలం ఉంటే వంద రూపాయలు, యాభై రూపాయలు.
పొలం లేకుంటే యాభై రూపాయలు. చూడండి, డాక్టర్ కూడా అవైలబుల్ ఉన్నాడంట ఈ సంతలో అయితే. చింతామణి సంత ప్రతి ఆదివారం జరుగుతుందా ఈ సంత?
ఆదివారం వారం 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 జరుగుతుంది.
వారం వారం ఆదివారం జరుగుతుంది. చూడండి. ఓకేనా? Thank you. చెప్పాను ఒకసారి.
డెబ్బై వేలు చెప్తున్నాము.
డెబ్బై వేలు చెప్తున్నా. పళ్ళు పళ్ళు
మూడు నెలలు అయింది. పళ్ళు రెండు పళ్ళు.
రెండు పళ్ళా? చూడండి, డెబ్బై వేలు చెప్తున్నాడు రేట్ అయితే. రెండు పళ్ళు, మూడు నెలలు అయితే కంప్లీట్ అయిపోయిందట. బ్రీడ్ ఉంది, ఒకసారి అయితే చూడండి. దూడ అయితే బ్రీడ్ ఉంది, సైజు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్ ఎంత రేటు వరకు వస్తుందో కనుక్కుందాం. ఎంత రేట్ అవుతుందన్న ఫైనల్? ఫైనల్ ఎంత రేటు వరకు ఇస్తాం?
అరవై ఎనిమిది మనం
అరవై ఎనిమిది వేలా? అరవై లోపల రాదా? అరవై లోపల అటు ఇటుగా అటు ఇటుగా అవుతుందంట.
రమ్మాను ఇటుకి చూద్దాము ఎట్లా.
అరవై లోపల ఒకవేళ దగ్గరకు వచ్చి. ఫ్రెండ్స్, ఒకటైతే టాప్ క్వాలిటీ, అంతే సైజు ఉంది, దూడ మంచిగా ఉంది. ఒకసారి పళ్ళు వేసిందా లేదా ఒకసారి కనుక్కుందాం. అంతే పొలం ఉందా లేదా, పొలం ఉందా లేదా ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే.
పళ్ళు లేదన్నా.
అన్న పళ్ళు వేసిందా?
లేదు,
ఇంకా పలపలమేనే ఉంది.
పొలమే, పొలం లేదు, పళ్ళు వేసిండు లేదు, పళ్ళు వేసిండు.
పొలం లేదా? పళ్ళు కూడా వేసింది లేదు, పొలం కూడా లేదు.
పక్కా బ్రీడు,
పక్కా బ్రీడ్ బాగుంది, బ్రీడ్ బాగుంది చూడండి. వైట్ సైజు కూడా ఉంది, అంతే బ్రీడ్తో పాటు సైజు కూడా ఉంది. అంతే పాల పళ్ళ మీద ఉంది, ఇంకా పెరిగే అవకాశం ఉంది.
సైజు ఉంది.
ఇంకా ఎన్ని రోజులు కీటు రావచ్చు బాబాయ్?
ఆల్రెడీ ఈటికి ఈటికి వచ్చింది అది. అది
అంటే ఇచ్చింది కానీ ఇంక ఇంజక్షన్ వేయలేదు.
ఏలే ఏలే.
ఏం చెప్తున్నావు రేటు బాబాయ్?
నేను నలభై తొమ్మిదిన్నర చెప్తా ఉన్నాను,
నలభై తొమ్మిది వేలు చెప్తున్నావు. చూడండి, రీజనబుల్నే ఉంది. రేట్ డౌన్ ఉందా?
కానీ బజార్ నుంచి డౌన్ ఉంది, డౌన్ ఉంది, డౌన్ కాబట్టి చెప్తా ఉన్నాం. లేదంటే యాభై వేలు పైన చెప్పాల్సి ఉండేది.
అదే అదే కొంచెం బజార్ అనేది డౌన్ ఉందంట దూడలకైతే. చూడండి, నలభై తొమ్మిది వేలు చెప్తున్నాడు, అంటే యాభై వేలు అటు ఇటుగా. అదే ఒకవేళ బజారు హీట్లో ఉంటే, అంటే కొంచెం రన్నింగ్లో ఉంటే మనకైతే యాభై వేల పైన అవుతుందంట. ఇప్పుడు ఇచ్చే రేటు బాబాయ్, ఇప్పుడు నలభై తొమ్మిది వేలు చెప్పినావు కదా, ఇప్పుడు నువ్వు ఫైనల్గా ఎంతకి ఇద్దాం అనుకుంటున్నావు?
ఓ ఫార్టీ ఫైవ్ అయితే ఇచ్చేస్తాం అనుకో, నలభై ఐదు
ఒక నలభై ఐదు వేలు వరకు. చూడండి, అంకుల్ అయితే నలభై ఐదు వేలు వరకు అయితే ఇద్దాం అనుకుంటున్నాడు. కొనుక్కోవచ్చు అటు ఇటుగా బ్రీడ్ కావాల్సిన అనుకునే వాళ్ళు ఒక నలభై వేలకు అటు ఇటుగా కొనుక్కోవచ్చు.
పక్కా బ్రీడు.
చూడండి, ఒక నలభై వేలకు అవుతుందా బాబాయ్ ఒకవేళ అడిగితే?
నలభై వేలు కాదన్న, మాకే రాదు, రాదు.
కాదా? మైకే రాదు. చూడండి, నలభై వేలకు అడిగినా మనకి అంకులకి రాదని అంటున్నాడు.
ఓ నలభై ఐదు వేలు
నలభై ఐదు వేలు అయితే ఇస్తా అంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇంకోటి టాప్ క్వాలిటీ అండి, బాగుంది బ్రీడ్ అయితే. దూడ కూడా మంచి కండిషన్లో ఉంది, మనకి బ్రీడ్ బాగుంది. పళ్ళేసిందా, పొలం ఉందా లేదా ఒకసారి కనుక్కుందాం. పళ్ళేసిందా?
సార్ పొలం వేయలేదు సార్, ఇంకా
పళ్ళుందా? పళ్ళే లేదా? పొలం ఏమైనా ఉందా?
పొలం ఏం లేదు సార్, ఇప్పించినాము సార్, ఇప్పించినాము.
పొలం ఏం లేదు.
వేసారా ఇంజక్షన్ అయితే?
ఇంజక్షన్ వేసాం సార్.
ఇంజక్షన్ వేసారంట. చూడండి ఒకసారి అయితే దూడ బ్రీడ్ చూడండి, దాని ముఖం చూడండి, హెడ్ అంత బాగుంది. ఒకసారి జరిగే బాబు, ఒకసారి చూడండి, బ్రీడ్ సైజు అంత బాగుంది. ఇంజక్షన్ అయితే వేసారంట, హీట్కి వచ్చిందంట. ఇంకా పాల పళ్ళ మీదనే ఉంది. బ్రీడ్ బాగుంది, బ్రీడ్ని బట్టి కొనుక్కోవాలి మనమైతే దూడనైతే. రేట్ ఏం చెప్తున్నావు కనుక్కుందాం. రేట్ ఏం చెప్తున్నావు అన్న?
సార్ అరవై చెప్తున్నా సార్.
అరవై వేలు చెప్తున్నావు. ఎన్ని నెలల ప్రెగ్నెంట్ ఇంజక్షన్ వేసి?
మూడు నెలలు
మూడు నెలలు అయిందా? చెక్కింగ్ ఉందా?
చెక్కింగ్ ఉంది సార్.
చెక్కింగ్ ఉంది. ఫైనల్గా ఇచ్చే రేట్ అన్న?
యాభై ఐదు అయితే ఇస్తాం సార్.
యాభై ఐదు. యాభై ఐదు లోపల రాదా?
లేదు,
యాభై లోపల
యాభై రెండో మూడో అయితే ఇస్తాం.
అటు ఇటు అయితే దగ్గరకు వచ్చి బేరం చేసుకుంటే అవుతుంది. చూడండి అన్న అయితే యాభై రెండు వేలు అటు ఇటు అయితే అవుతుందంట. బ్రీడ్ బాగుంది కాబట్టి కొనుక్కోవచ్చు పడ్డ అయితే. ఇది ఒకవేళ రెడీ మీద ఉంటే లక్ష రూపాయలు అట్లా అవుతుంది. ఇప్పుడైతే మనకి యాభై రెండు వేలు అయితే అంటున్నాడు. మూడు నెలలు ప్రెగ్నెంట్ అంటున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి ఫ్రెండ్స్, టాప్ క్వాలిటీ, క్వాలిటీ బాగుంది, అంతే సైజు ఉంది. పల్లేసిందా పొలం ఉందా ఒకసారి కనుక్కుందాం. పల్లేసిందా అనేది దూడ?
పొల్లు లేదు ఇంకా.
ఇది పళ్ళు లేదు, అది రెండు పళ్ళు.
ఇది పళ్ళు లేదు.
ఇది పళ్ళు లేదు, అది రెండు పళ్ళు.
ఏమైనా ప్రెగ్నెంట్ ఏమైనా ఉందా?
ప్రెగ్నెంట్ ಇಲ್ಲ.
ఎంత రేటుకు కొన్నారు అనేది?
ఇది నలభై ఐదు, అది నలభై తొమ్మిది.
నలభై ఐదు వేలు. అది నలభై తొమ్మిది వేలు కొన్నారు, ఇది నలభై ఐదు కొన్నారు. దాని మీద ఈ సైజు ఉందన్న రెండు సేమ్ సైజులా?
ಇಲ್ಲ, దానికన్నా ಸ್ವಲ್ಪ సైజు ఉంది,
సైజ్ ఇది బ్రీడ్.
సైజు ఉందా? సైజు ఉంది కాబట్టి కొద్ది బ్రీడ్ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ.
బ్రీడ్ ఉంది, సైజు అందుకోసమే రేట్ ఎక్కువ.
ఇప్పుడు ఎన్ని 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 నెలల మంత్ ఎన్ని నెలలు ఉంటాయన్న ఆ దూడకి?
మూడు నెలలు ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు నెలలు ఉంది.
అంటే రెండు సంవత్సరాలు అటు ఇటు. చూడండి ఇరవై మూడు ఇరవై నాలుగు నెలలు అంటున్నాడు అన్న అయితే.
సైజ్ ఎంగ ఉంది, నువ్వు
సైజు అంతా బాగుందా? బ్రీడ్ బాగుందా?
సైజు బ్రీడ్ అన్నీ బాగుంది సార్.
ఓకేనా?
సైజు లెంత్ ఉంది, ప్యూర్ హెచ్ఎఫ్, ప్యూర్ క్వాలిటీ ఉంది సార్.
చూడండి లెంత్ బ్రీడ్ అంతా బాగుంది. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చినారు సార్? ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
నమ్మ తమిళనాడు
తమిళనాడు నుంచి వచ్చినారా? ఇది నలభై ఐదు వేలకు కొన్నారా?
నలభై ఐదు వేలు.
ఇది ఎన్ని రోజుల్లో కట్టొచ్చు సార్? ఇంకా మనకి రెడీగా ఉంది.
ఇది ఇప్పుడు రెడీగా ఉంది,
ఇంకా ఇంజక్షన్ వేసుకోవడమే, అటు ఇటుగా ఇంజక్షన్ వేసుకోవడమేనట.
కట్టేందుకు రెడీగా ఉంది.
చూడండి బాగుంది. తమిళనాడులో అమ్ముతుంటారా మీరు?
అమ్మేది అమ్మేది.
తమిళనాడు. ఒకవేళ తమిళనాడులో ఎవరైనా యూజర్స్ చూస్తే మనకి మనకి మీ నెంబర్ చెప్పండి ఒకసారి, అక్కడికి వచ్చి కొనేటట్టు. మీ number nine seven double eight five eight seven two double eight.
Nine nine seven double eight five eight seven two double eight.
చూడండి ఒకసారి తమిళనాడు వాళ్ళు ఎవరైనా మనకి చూస్తే అన్న అయితే అక్కడ అమ్ముతున్నారట. మీ అడ్రస్ అన్న?
ನಮ್ಮದು అడ్రస్సు కృష్ణగిరి డిస్టిక్, కావేరిపట్నం జిల్లా, పయ్యూరు.
కృష్ణగిరి డిస్టిక్, పయ్యూరు, పయ్యూరు విలేజ్ అంట, కృష్ణగిరి డిస్టిక్, కావేరిపట్నం. కావేరిపట్నం మండలం వస్తుందా?
మండలం
మండలం కావేరిపట్నం అంట. చూడండి పయ్యూరు అంట విలేజ్. ఓకేనా ఫ్రెండ్స్?
పయ్యూరు.
ఎన్ని దూడలు కొన్నారన్న మీరు?
నమ్మదు ఇరవై దూడు.
ఇరవై దూడలా? చూడండి అన్న అయితే ఇరవై దూడలు కొన్నారట. ఓకేనా ఫ్రెండ్స్, thank you. అయితే చూడండి ఒకటి టాప్ క్వాలిటీ బాగుంది బ్రీడ్ అయితే. పల్లేసిందో లేదో ఒకసారి కనుక్కుందాం. దూడ అయితే బాగుందండి, కండిషన్ బాగుంది, అంతే సైజు కూడా ఉంది, నార్మల్ సైజు, ఇంకా పెరుగుతుంది, ఇంకా చిన్న దూడ కాబట్టి. అంతే ఇంకోటి కూడా ఉంది, ఒకసారి రెండు దూడల రేట్లు అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు బాబాయ్? నమస్తే బాబాయ్, పల్లేసింది ఏది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళా?
ఎన్ని సంవత్సరాల దూడే బాబాయ్ ఇది?
ఇది ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం ఉందా? చూడండి, ఒకటిన్నర సంవత్సరం అంట దూడ. దూడ అయితే రేట్ ఏం చెప్తున్నావు బాబాయ్?
ఇది నలభై రెండు చెప్తాము.
నలభై రెండు వేలు చెప్తున్నావు. ఇచ్చేది ఫైనల్
ఫైనల్ ఇచ్చేది వెయ్యి తక్కువ నలభై అయితే ఇస్తాం.
నలభై అయితే ఇస్తావా? నలభై లోపల రాదా?
నలభైలోగా వెయ్యి తక్కువ, ముప్పై ఐదు ముప్పై ఆరు.
ముప్పై ఐదు వేలు అట్లా. ముప్పై ఐదు వేలకు అట్లా వస్తుందా? ముప్పై ఐదు ముప్పై ఆరు. చూడండి, ముప్పై ఐదు ముప్పై ఆరు అంటున్నాడు. ఇదేం చెప్తున్నావు రేట్? ఇది ఇది
అది ఇరవై ఏడున్నర చెప్తాం.
ఇరవై ఏడున్నర చెప్ చూడండి, ఇదైతే ఇరవై ఏడున్నర, జర క్రాస్ ఉంది.
ఇరవై ఏడున్నర.
ఇది ఎన్ని పళ్ళు?
పొల్లది ఇది పొల్లది పొల్లు.
పళ్ళు లేదు, పాలపళ్ళ మీద ఉంది. చూడండి, పాలపళ్ళ మీద ఉంది. మనకి ఇరవై ఏడున్నర వేలు చెప్తున్నాడు. ఇచ్చే రేట్ ఎంతో కనుక్కుందాం ఒకసారి. ఇంకా పాలపళ్ళ దూడ ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అట్లా ఉండొచ్చు. ఏజ్ ఎంత ఉంటుంది బాబాయ్ దీనికి? ఏజ్ ఏజ్ ఎంత ఉంది దీనికి?
ఏజ్ అంతా ఏడాది దూడ.
ఏడాది. ఏడాది లోపల ఉందా? ఏడాది ఏడాది లోపల ఉంటుందట. చూడండి ఒకసారి. ఫైనల్ ఎంతవరకు వస్తుంది రేట్?
ఇది ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. చూడండి, ఇరవై ఐదు వేలు అంటున్నాడు. దూడ సైజు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లయితే ఉన్నాయి చింతామణిలో దూడలు.